తెలంగాణ గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తమిళిసై సుందర్రాజన్. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ములుగు జిల్లాలో ముమ్మర వాహన తనిఖీలు చేసిన పోలీసులు. రెండవ రోజు విచారణలో కల్వకుంట్ల కవితకు ప్రశ్నల వర్షం కురిపిస్తున్న ఈడీ అధికారులు. మహబూబాబాద్లో 10వ తరగతి పరీక్షా కేంద్రాలను తనిఖీ చేసిన కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామికి నిత్య కళ్యాణం నిర్వహించిన అర్చకులు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ హోంశాఖ కార్యదర్శులను తొలగిస్తూ ఈసీ ఉత్తర్వులు జారీ. అవినీతి పరులను వదిలే ప్రసక్తే లేదంటున్న మోడీ. ఆంధ్రప్రదేశ్లో బస్సు యాత్ర చేసేందుకు సిద్ధమవుతున్న ఏపీ సీఎం జగన్. కడపలో వైఎస్ఆర్సీపీకి చెక్కు పెడతామంటున్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. ఉద్యోగస్తులకు పీఆర్సీ అందించేందుకు ఉద్యోగ సంఘాలతో చర్చలకు ప్రభుత్వం ముందడుగు.
Maitri multi speciality hospital, Mahabubabad.